విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీ పరిధిలో ఐదు గిరిజన గ్రామాలు కనీస మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. విద్యుత్తు, తాగునీరు, రహదారులు, విద్యా సౌకర్యాలు లేక పరిస్థితుల్లో ఏళ్ల తరబడి జీవనం సాగించాల్సి వస్తుందని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా తమ దుస్థితి మాత్రం మారలేదని వారు వాపోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా జిల్లా కలెక్టరు, పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారికి పలుమార్లు వినతి పత్రాలు సమర్పించినా ఇప్పటి వరకు ఏ అధికారి కూడా స్పందించలేదని గిరిజనులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా విద్యుత్ సౌకర్యం లేక రాత్రి వేళల్లో చీకటిలోనే జీవనం సాగించవలసి వస్తుందని, తాగునీటి కోసం దూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుందని తెలుపుతున్నారు. కనీస వైద్య సదుపాయాలు లేక చిన్న చిన్న అనారోగ్యాలకు ఇబ్బందులు పడవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యారంగంలో పరిస్థితి మరింత దయనీయంగా ఉందని గ్రామస్తులు వాపోతున్నారు. తమ గ్రామాల్లో పాఠశాల లేకపోవడంతో చిన్నారులు చదువుకు దూరమవుతున్నారని తెలియజేస్తున్నారు. కొంతమంది పిల్లలు దూర ప్రాంతాల్లోని పాఠశాలకు వెళ్ళలేక మధ్యలోనే చదువు మానేస్తున్నారని, దీంతో గిరిజన పిల్లల భవిష్యత్తు అంధకారంలో నెడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తుమ్మప్పలరావు ద్వారా నేను ఒక భారత పౌరుడిగా, ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య సామాన్య వ్యక్తిగా వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం. అయ్యా, ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు. ఒకవేళ మీరు కా కాపాడలేకపోతే మా సావే దిక్కు అనేది విధిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు. అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన గ్రామాలు సార్. అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు బట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, పార్వతీపురం పీఓ గారికి, అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు, మౌలిక సదుపాయాలు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్. ఈరోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈరోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని గిరిజనుల మనసులో ఉన్నారు సార్. స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు, ఇది మీరు తప్ప. ఈ రోజు మీరు కాపాడపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ సావే దిక్కు అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్. సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకుండా, స్కూల్ బడి లేకుండా, ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మనసు పెద్ద మనసు చేసుకొని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరాయుడుపేటకు ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి. అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నవి జిల్లా అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు. ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజయ్ గారు ఉన్నారో, అమ్మ మన గిరిజన గ్రామాలకి అడవి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంట్యాడ మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు. ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము. కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అదో డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా, ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా ఒక భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకనే ప్రభుత్వం తరపున ఆదుకోవాలంటే అది మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు, మీరు కానీ వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు. ఒక పక్క ఈరోజు మీకు మీకు ఉరివేసుకోవడానికి అర్థం ఏంటంటే రాత్రిపూటల్లా తేళ్లు, పాములు, అడవి పందులు, మూగజీవులన్నీ కూడా ఊర్లోకి వస్తున్నాం సార్. ఎందుకంటే ప్రధానం మీరు కనీసం కరెంటే ఇప్పించినట్టయితే కరెంటే ఇప్పిస్తున్నట్టయితే ఈ బడిలోను ఎవరో పిల్లల్ని హాస్టల్లోనే వేసైనా సరే ఇక్కడ చదివించుకుందామని ఆలోచన ఉన్నా సార్. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, ఆధార్ కార్డులు కూడా పంచాయతీ నుండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు, మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక్కి పంపించారు. ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పలరావు ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్, ఆదివాసీ బిడ్డల తరపున. జై హింద్, జై భారత్.